మాధురి రికార్డింగ్ డాన్సర్గా కూడా పనిచేసిందని కూడా ప్రచారం జరిగింది.
అది ప్రచారమేనండి. మేము ఎప్పుడు రికార్డింగ్ డాన్సులు చేయలేదు, నాకు అవసరం లేదు, మా ఫ్యామిలీ అలాంటిది కాదు, మా బ్యాక్గ్రౌండ్ అలాంటిది కాదు. అలానే రికార్డింగ్ డాన్స్ చేసే వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. కావాలని TDP గవర్నమెంట్ వాళ్ళు ఎవరో అమ్మాయి, నెల్లూరు అమ్మాయిని వీడియో పెట్టి, తెనాలి ఏదో సంథింగ్, ఆ అమ్మాయి దవదా పెట్టి మీరైనా చూడొచ్చు.
నెల్లూరు కాదు, తెనాలి.
ఆ వీడియో నాది కాదు. ఆ వీడియో ఇప్పుడు ఇంకేమైనా వీడియోస్ ఉంటే పట్టమనండి. నావి రికార్డింగ్ డాన్స్ చేస్తే వందల వీడియోస్ ఉండాలి, ఆ ఒక్క వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నారు? ఇంకా మిగతా వీడియోస్ కూడా పెట్టమనండి, అయిపోతుందా?
అంటే ఒక్క వీడియోతో రికార్డింగ్ డాన్సరా?
రికార్డింగ్ డాన్స్ అంటే చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చి ఉంటాం కదా, మరి
ప్రారంభం అదే, ఆఖరు అదే.
అదే అదే.
అవన్నీ చూపించమనండి, అవన్నీ ప్లే చేయమనండి,
ఎన్నో స్టేజ్లు ఉంటాయి, ఎన్నో డయాస్ ఉంటాయి.
అన్నీ ప్లే చేయమనండి.
దయచేసి మేము ఒక అనౌన్స్మెంట్ కూడా చేసాం. ఆ రికార్డింగ్ డాన్స్ చేస్తున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయే మాధురి అని చెప్పి ట్రోల్ చేశారు. ఒకవేళ అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే కోటి రూపాయలు ఇస్తామని కూడా మీ ద్వారా కూడా మళ్ళీ నేను తెలియజేస్తాను. ఎవడైనా విమర్శకుడు అది నిజమని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ డొనేషన్ ఇస్తాను, గిఫ్ట్. దమ్ముంటే అమ్మాయి తెనాలంట. ఆ తెనాలిలో డ్యాన్స్ చేసినటువంటి ఒక యూట్యూబ్ ప్రమోటర్స్ కూడా ఉన్నారు. నేను అవన్నీ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ డీటెయిల్స్ ద్వారా వాళ్ళనే అడిగితే వాళ్ళే చెప్తారు ఎక్కడి నుంచి ఆ వీడియో తీసుకొచ్చారు, ఎవరు ఆ తెనాలి టీము, అదంతా మనకు తెలిసిపోతుంది పెద్ద కానీ కాదు. కానీ ఆ అమ్మాయి మాధురి అని తెనాలికి మాకు అసలు సంబంధం లేదనుకోండి, వీళ్ళకి అసలు సంబంధం లేదు. ఆ అమ్మాయి మాధురి అని ప్రూవ్ చేస్తే వన్ క్రోర్ గిఫ్ట్ ప్రైజ్. దమ్మున్నోడు ఎవడైనా సరే హాయిగా ప్రయత్నం చేసి రుజువు చేయండి. ఊరికే మాటలు ఇది బొట్టు పెట్టిన వాళ్ళు అందరూ దువ్వాడ శ్రీనులు అయిపోతారు, డ్యాన్స్ చేసిన వాళ్ళు అందరూ మాధురి అయిపోతారు. భరతనాట్యం ఆమె ప్రొఫెషనల్ భరతనాట్యం. ఆ భరతనాట్యం ద్వారా సుమారు ఒక వెయ్యి మందికైనా ఆవిడ డ్యాన్స్ నేర్పారు ఉచితంగా.
అచ్చా అచ్చా.